హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. జీవితంలోనే ప్రతి ఒక్కరూ చాలా సందర్భాల్లో భయపడుతూ ఉంటాం. కానీ ఆ భయాలన్నిటికన్నా జీవితంలో ఒక్కసారి మాత్రం చాలా గట్టిగా భయపడింది ఒకటి ఉంటుంది. ఆ భయం ముందు ఇవన్నీ మర్చిపోతాం, కానీ ఒక్కటి మాత్రం మర్చిపోలేము. అలాంటి భయం గురించే ఇప్పుడు మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ఇది చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, పూర్తిగా చూడండి. అలా జీవితంలోని చాలాసార్లు భయపడుతూ ఉంటాం, కానీ అన్నిసార్లు భయపడిన దానికన్నా జీవితంలో మనం ఎంతవరకు ఉన్న దాంట్లోనే ఒక్కసారి మాత్రం చాలా గట్టిగా భయపడిన రోజు ఉంటుంది ప్రతి ఒక్కరి జీవితంలోని. అలాగే నేను గట్టిగా భయపడింది ఒక రోజు ఉంది, అది ఇప్పుడు మీతోటి పూర్తిగా వివరిస్తాను. ఇది అన్నిసార్లు చాలాసార్లు భయపడుతూ ఉంటాం లైట్ లైట్గా. ఇప్పుడు సీక్ అయిన రోజులు ఉంటాయి, లేదా కాస్త గట్టిగా భయపడి చెమటలు పట్టిన రోజులు ఉంటాయి. కానీ మనం బాగా జడుచుకున్న రోజు ఒకటే ప్రతి ఒక్కరి లైఫ్లోనే ఉంటుంది. అలాంటి లైఫ్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. నేను కొంతకాలం కిందట మా ఫ్రెండ్స్ తోటి కలిసి మొత్తం ఒక ఆరుగురు కుర్రోళ్ళం అయితే మాత్రం 3 బైకుల మీద మా ఊరి నుంచి కాస్త దూరంగానే, మా ఊరి నుంచి కొద్దిగా ఒక 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది, సినిమాకి వెళ్దామని బయలుదేరాము సాయంత్రం ఫస్ట్ షోకి. అయితే మా ఊరి నుంచి బయలుదేరి వెళ్ళే తోవలో మా ఊరికి కరెక్ట్గా 3 కిలోమీటర్ల దూరంలోనే అప్పుడు ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచో పెద్ద మర్రి చెట్టు ఒకటి ఉండేది. దాన్ని చిన్నప్పటి నుంచి మనం ఎలా అనుకున్నాం అంటే దాని దగ్గర దెయ్యాలు ఉంటాయి. అలాగే మాకు చిన్నప్పటి నుంచే అలా చెప్పిన దాన్ని పెట్టి ఆ మర్రి చెట్టు కాడికి ఎలాగైనా కాస్త భయంగా ఉండేది. అది పెద్ద మర్రి చెట్టు ఉంటుంది, దాని పక్కన పెద్ద బావి, ఆ బావిలోనే ఈ మర్రి వాళ్ళు దిగి ఉంటాయి. అక్కడ పట్టుపక్కల కూడా ఈ మేకల కసువులు గొర్రెల కసువులు కూడా ఉండడానికి భయపడతారు. అలాగని మాకు చిన్నప్పటి నుంచి అలాగా ఈ పెద్దవాళ్ళు చెప్పింది పెట్టి మనం ఎప్పుడైనా చీకటి పడకముందే ఆ బావి తర్వాత కాస్త ముందుకెళ్తే అక్కడ ఒక పెద్ద వేరు ఒకటి ఉంటుంది. ఆ ఏరును ఆనుకొని కాస్త పెద్ద హైట్గా అది గట్టు ఒకటి ఉంటుంది. ఆ గట్టు నుంచి దిగుతుండగా ఆ బావి పాడుబడిన బావి, అంటే అంతకుముందు దగ్గర చాలామంది అందులో సూసైడ్ చేసుకొని పడి చచ్చిపోయారు. అక్కడికి వెళ్ళడం చాలా కష్టం అన్నట్టుగా అలా మాకు చిన్నప్పటి నుంచి అలా చెప్పడం వల్ల అక్కడికి వెళ్ళేసరికి మాకు కాస్త ఎలాగైనా భయంగా ఉండేది. అలా ఆ బావి దాటుకొని, అంటే రోడ్డు పక్కనే చెట్టు పక్కనే అది బావి అనమాట. అలాగైతే మనం వెళ్ళినప్పుడు ఏం చేసామంటే మొత్తం కలిసి సరదాగా కుర్రోళ్ళం అంతా కలిసాం కాబట్టి అయితే మనం సినిమాకి వెళ్దామని బయలుదేరాము. వెళ్ళాము. వెళ్ళి ఫస్ట్ షో సినిమా చూసాము. సినిమా అయ్యేసరికి దగ్గర 9 అయిపోయింది నైటు. 9 గంటలకి ఒక రెస్టారెంట్కి వెళ్ళి మొత్తం ఆరుగురు బిర్యానీలు తిన్నాము. కాకపోతే వాళ్ళు కాస్త డ్రింక్ చేస్తూ ఉంటారు. డ్రింక్ చేస్తూ ఉన్న వాళ్ళు అక్కడ డ్రింక్ తెచ్చుకుందామంటే ఆ రెస్టారెంట్ వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఎలాంటి చేయకూడదు, కావాలంటే మీరు ఫుడ్ తినేసి వెళ్ళిపోండి అని చెప్తే నేనేం చేశానంటే సరే అయితే మనం అక్కడైతే ఫుడ్ తినేద్దాం, తర్వాత మీరు ఎక్కడైనా ఏదైనా అలాంటిది ఏదైనా ఉంటే చూసుకొని వద్దురేమో అని చెప్పేసి మొత్తం అయితే అందరం కలిసి అక్కడ బిర్యానీ ఆర్డర్ చేసుకొని తినేసాము. తినేసి తిని వచ్చేసరికి దగ్గర ఇంకా ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. అంతవరకు అందరం కలిసి వచ్చాము. 5 కిలోమీటర్లు వచ్చిన తర్వాత అక్కడ ఇంకొక చిన్న డాబా ఉంటే అక్కడ మొత్తం అన్నీ హెల్ప్ చేస్తారని వాళ్ళు అక్కడ ఉండిపోతానన్నారు. అయితే నేనేం చేశాను, అయితే సరే మీరు అవి చూసుకొని రండి, ఇంకా మీతోటి అయితే చాలా లేట్ అవుతుందని చెప్పి నేను ఒక బండి వేసుకొని బయలుదేరి వచ్చేసాను. వచ్చేస్తుండగా కాస్త దగ్గర దగ్గర ఆడు అప్పటికే అన్నారు, ఒరే నువ్వు ఒక్కడు వెళ్తే మళ్ళీ బాగోదేమో, ఉండిపో మొత్తం కలిసి. సరే నేను వెళ్ళిపోతాను పర్వాలేదు, మీరైతే ఇది చూసుకొని రండి, నేను వెళ్ళిపోతానంటే మా ఫ్రెండ్స్ అన్నారు, ఒరే ఎందుకు వచ్చింది, మొత్తం అందరూ ఒకసారి వెళ్ళిపోదాం, అందరూ ఒకసారి వచ్చాం కదా, నువ్వు కూడా ఉండిపో, నువ్వు కావాలంటే వచ్చి కాస్త ఏదోటి తింటూ ఉండు, ఈలోగా మా పని చూసుకుంటాం, అప్పటికే వెళ్ళిపోదాం కలిసి అంటే, నేనేమనుకున్నాను, ఎందుకురా మీరు ఎలాగ ఇది టైం పడుతుంది, నేను ఈలోగా ఊర్లోకి వెళ్ళిపోతాను, మీరు ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఫోన్ చేయండి రా అని చెప్పేసి నేను అక్కడి నుంచి బయలుదేరి నేను ఒక బండి తీసుకొని బయలుదేరి వచ్చేస్తున్నాను. వచ్చేస్తుంటే కరెక్ట్గా ఓ 2 కిలోమీటర్ల అలాగ వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా ఆ చెట్టుకి దగ్గర ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది. నేను అది ఇంకా అక్కడి నుంచి ఊరు ఉండదు అనమాట, మొత్తం అంతా ఓపెన్ ప్లేస్, అది లూప్ లైన్ కదా, సింగిల్ రోడ్డు, ఉరిమైలే చెట్లు పైకి వచ్చేసి ఉంటాయి. లూప్ లైన్ నుంచి వెళ్ళిపోతూ ఉన్నాను. వెళ్ళిపోతుంటే కరెక్ట్గా అక్కడికి ఒక కిలోమీటర్న్నర కిలోమీటర్ అలా ఉంటుంది. ఒకటి రోడ్డు మీద ఒక రెడ్ జాకెట్, అది లైటింగ్కి మన బైక్ లైటింగ్కి మెరుస్తూ కనిపించింది. రోడ్డు మీద ఉంది రెడ్ జాకెట్. జాకెట్ చూసి ఇదేంట్రా రెడ్ జాకెట్ ఎక్కడ ఉంది అనుకున్నాను, కానీ పాతదారిలో చూడడానికి అది కాస్త కొత్తగా కనిపిస్తుంది. పాత పని ఏదో ఏ గాలికి ఎగురొచ్చింది అనుకున్నాను, కానీ కొత్తగా ఉంది. అది చూసి ఏమైందా అనుకుంటూ హార్న్ అప్పటి నుంచి నేను ఏం చేశానంటే బండికి హార్న్ కొట్టుకుంటూ ముందుకు బైక్ వెళ్ళిపోతూ ఉన్నాను. కాస్త అలా ముందుకెళ్ళిన తర్వాత ఇంకా చెట్టుకి దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది. అక్కడ అంత దగ్గరికి వెళ్ళేసరికి రెడ్ చారీ పూర్తిగా రోడ్డు మీద పరిచేసి ఉంది. అది ఎలా ఉందంటే పూర్తిగా ఏదో ఒక లేడీస్కి చారీ తీసి ఈ టైంలోనే చారీ ఇంత రోడ్డు మీద ఈ లూప్ లైన్లో ఎవరేసారా అని ఆలోచించుకుంటూ అలాగా ముందుకు బైక్ మీద వచ్చేస్తున్నాను. వచ్చేస్తుంటే వస్తున్నాను కనుక అది డౌట్ వస్తుంది. కరెక్ట్గా చెట్టు ఇంకా దగ్గరికి వచ్చాను అనమాట. చెట్టుకి ఇంకా ఒక పావు కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ అంతే, అంత డిస్టెన్స్లో ఉన్నాను. దగ్గర దగ్గరికి వచ్చేసాను. వచ్చేసరికి ఈ lighting focus on off on off కొట్టుకుంటూ వస్తున్నాను. హార్న్ కూడా కంటిన్యూ కొడుతూ ఉన్నాను. కొట్టుకుంటూ అలాగా వస్తున్నాను. కానీ నాకు కాస్త చేతులు షేక్ వచ్చేసినట్టు అలాగే అయిపోతుంది. తర్వాత కొంత కాస్త భయం అన్నది స్టార్ట్ అయింది. ఎందుకంటే చెట్టు దగ్గరికి వెళ్తున్నాను, ఎలాగా బట్టలు పడి ఉన్నాయి. అలాగా అప్పటి నుంచి అన్నట్టు ఏదైనా ఎవరైనా అమ్మాయిని ఏమైనా ఎవరైనా ఏదైనా చేశారా లేకపోతే ఏంటి అలాగ ఆలోచిస్తున్నాను. ఎందుకంటే అప్పుడు చిన్నప్పటి నుంచి చెప్పడమే కానీ మనం ఎప్పుడు అలాగా ఈ దెయ్యాలు ఉన్నాయి అని అనుకోవడమే తప్ప మనం ఎప్పుడైతే చూడలేదు. కానీ నా డౌట్ ఏంటంటే ఎవరైనా ఏదైనా అమ్మాయిని ఏదైనా చేయడానికి కానీ ఎలాగ బట్టలు ఇప్పుకుంటూ రోడ్డు మీద పడుచుకుంటూ తీసుకెళ్ళిపోయారా అనేదిలోనే ఆలోచించుకుంటూ వెళ్తున్నాను. కానీ బైక్ అయితే కాస్త ఫాస్ట్ పెంచాను, ఫాస్ట్గానే వెళ్తున్నాను. వెళ్తూ ఉంటే సరిగ్గా దగ్గర దగ్గరికి వెళ్తున్నాను. వెళ్ళేసరికి ఒక లేడీ మొత్తం జుట్టు అంతా ముందుకు వేసుకొని ఒక మిలిటరీ వాళ్ళకి లెఫ్ట్ అండ్ రైట్ చెప్తే ఎలా ఎంత సిన్సియర్గా నడుపుతారో, ఎంత జోష్గా నడుపుతారో, ఎంత మోటివేషన్గా నడుపుతారో అంత మోటివేషన్గా ఒక లేడీ ఓన్లీ ఒంటి మీద బట్టలు లేకుండా జుట్టు అయితే పొడువుగా ఉంది వేసుకొని నడుచుకుంటూ వచ్చేస్తుంది ఎదురుగా. ఒక్కసారిగా నా బైకు షేక్ అయింది. షేక్ అయ్యేసరికి నేను ఇంక ఎవరిని ఏం మాట్లాడాలో ఏం చేయాలో అసలు నాకు ఏం అర్థం అవ్వలేదు. ఆ లేడీస్ అలా నడుచుకుంటూ రావడాన్ని నా కళ్ళకి ఈ బైక్ లైటింగ్కి కరెక్ట్గా నీట్గా కనిపించింది. కనిపించేసరికి ఒక్కసారిగా ఒళ్ళంతా షేక్ అయిపోయింది. షేక్ అయిపోయి చెమటలు పట్టేసి మొత్తం ఎటు చూసినా చీకటిగా ఉంది, అటు ఇటు కూడా తుప్పలు. తర్వాత ఈ వెళ్ళేదే లూబ్ లైను. లూబ్ లైన్కి తిన్నంగా అంటే లూబ్ లైన్ అంటే ఏముంటుందండి, ఒక మహా అంటే ఒక లారీ వెళ్తే సరిపోయే రోడ్డు అంతే, ఇంకా ఇటు అటు కూడా ఎడల్పు ఏముండదు. ఆ తిన్నంగా ఎదురుగా నడుచుకుంటూ వస్తుంది. నేను బైక్ ఒక్కసారిగా షేక్ అయింది. షేక్ అయ్యి ఒక్కసారిగా ఏం చేయాలో ఏంటో ఏమో అర్థం అవ్వలేదు నాకైతే. అర్థం అయిపోయేసరికి అలా చూసుకుంటూ ఇంకా ఏమైందో ఇంకా ఏటో ఇంకా అంతా గడిబిడి అయిపోయింది మొత్తం. ఇంక ఈ చర్మం అంతా చెమటలు పట్టేసి బండి అయితే షేక్ అయిపోయింది. ఏం చేయాలో ఏం చెందాలో ఏం అర్థం అవ్వలేదు. చూస్తే తిన్నగా నాకు ఎదురుకు వచ్చినట్టు వచ్చేస్తుంది. వచ్చేసరికి కాస్త సైడ్గా ఈమె ఈ సైడ్ నుంచి ఎప్పుడైతే నడిచి వస్తుందో నేను కాస్త అవతల సైడ్ నుంచి సర్రం లాగించాను. లాగించేసాను కానీ ఆమె మీదకొస్తుందా లేకపోతే సైడ్ నుంచి వెళ్ళిపోతుందా అనే డౌట్లోనే అలా బండి షేక్ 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 చేసుకుంటూ ఆమె దాటాను. దాటిన తర్వాత కాస్త ముందుకెళ్ళాను. ముందుకెళ్ళేసరికి ఒక్కసారిగా నరాలన్నీ జిమ్ము లాగినట్టు అయిపోయి మొత్తం బాడీ అంతా షేక్ అయిపోయింది. షేక్ అయిపోయేసరికి ఇంకా నెక్స్ట్ అది దాటి కాస్త ముందుకెళ్ళేసరికి చెట్టు, అక్కడ ఏ ఏ రకరకాల పక్షులు అలాంటివి ఏమో అరుతున్నట్టుగా అలాగే అనిపిస్తుంది. తర్వాత మనిషి వాయిస్లు కూడా నాకు వినిపిస్తున్నాయి. ఎవరో ఏదో అరుతున్నట్టుగా అలాగే అరుతూ ఉంటూ మనుషులు అరుతున్నట్టు ఈ ఇక్కడ ఉన్న పక్షులు అరిసేవి ఈ మొత్తం కలిపి నాకు ఎలా కనిపిస్తుంది అంటే ఇంకా ఈ మా రోడ్డు కాకుండా నేను ఎటు ఎక్కడికో వెళ్ళిపోయినట్టు అంత ఇదిగా అనిపిస్తుంది. ఈ తర్వాత ఈ చెట్టు దగ్గర ఇవి గబ్బిలాలు ఉంటాయి, ఆ గబ్బిలాలు గట్ట అక్కడ ఇక్కడ ఈ ఓళ్ళు ఉంటాయి. ఆ గబ్బిలాలు అవి తర్వాత ఈ పొదల్లోంచి అవి రకరకాల పక్షులు అరిచినట్టు అలాగ మొత్తం అంతా నా ఇమేజ్ని మొత్తం ఇంకెక్కడో పెద్ద ఈ దెయ్యాల కోటలోకి వెళ్ళినట్టు అంత ఫీలింగ్ వచ్చేసి మొత్తం చేతులు గట్ట షేక్ అయిపోయి కనీసం బండి బ్రేక్ పడుతున్నానా లేదా గేర్ వేస్తున్నానా తెలియని అంత అయిపోయింది. అప్పుడు ఇంకా ఏదైతే అదైందని బండి అయితే మాత్రం ఆగకూడదు అని ఇదిలోనే ఏంటంటే బండి మీద కాస్త వెళ్ళే వాళ్ళకి అంత తొందరగా ఇది అవ్వదు. అక్కడ ఆ చెట్టు దగ్గర అయితే మాత్రం చిన్నప్పటి నుంచి నేను చాలా కథలు అంటే పెద్దలు ఎలా జరిగిందంటారు అలా జరిగిందని అంటే అవి చెప్పిన కళ్ళు మొత్తం ఒకసారి మనకి మైండ్లో మొత్తం రివెన్యూ అయిపోయినాయి. అయ్యేసరికి ఏం చేయాలో ఏంటి తెలియకుండా ఇంకా అలాగే ఎలాగైతే మొత్తానికి అలాగా లాగించేసాను బండి. లాగించుకొని చెట్టు దగ్గరికి వెళ్ళి ఇంకా చెట్టు సైడ్ కానీ ఆ సైడ్ కానీ ఈ సైడ్ కానీ ఎటు చూడలేదు. తిన్నంగా మన లైట్ మన బైక్ లైట్ ఎటు కొడుతుందో అటు చూసుకుంటూ ఇంకా ఫాస్ట్ పెంచి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేసరికి ఇంకా దగ్గర ఆ సిటీ నుంచి మా ఊరు ఎంట్రన్స్కి దగ్గర 2 కిలోమీటర్లు ఉంటుంది. 2 కిలోమీటర్లకి దగ్గరికి వెళ్ళేసరికి దగ్గర మా ఊరు దగ్గరలో చేసి ఈ ఈ పాకలు కట్ట ఉంటాయి కదా, ఈ పాకల దగ్గరలోకి వెళ్ళేసరికి ఇంకా వాయిస్ రేజ్గా వినబడుతుంది మనుషులది, ఓ ఓ ఓ అన్నట్టుగా పెద్ద లాంగ్ నుంచి వినిపిస్తుంది. అది మనకి ఈ గాలికి నాకు క్లారిటీ అయితే లేదు. అలా వినిపిస్తూ ఉంటే ఏంటి ఇంతమంది అరుస్తుండ్రు ఏంటి, ఇటు చూస్తే ఇక్కడ ఇవి అసలు మనిషా దెయ్యమో ఇది నాకు అర్థం కావట్లేదు. ఈ మనిషి అయితే బట్టలు ఏరైనా. అప్పుడు వాళ్ళు అరే నువ్వేనేట్రా ఏంటి ఎక్కడి నుంచి వస్తున్నావు ఈ టైంలోనే, సరేగానే ఆమె నీకు కనిపించింది అంటారు. కనిపించింది అంటే చూసి ఏమన్నా భయపడ్డావా ఏంటి, వాళ్ళు ఎవరో కాదురా మనుషులే, నువ్వేం భయపడ్డావా అంటే భయపడలేదు, కాకపోతే ఏంటో అని ఆలోచించుకుంటూ వస్తున్నాను, అక్కడి నుంచి వచ్చేసరికి ఇక్కడ మీ అరుపులు వినిపిస్తున్నాయి, అసలు ఏం జరిగిందో ఏంటో నాకైతే మాత్రం అర్థం అవ్వలేదురా బాబు అంటే, అప్పుడు బండి పక్కన ఆపిన తర్వాత వెంటనే వాళ్ళ దగ్గర బాటిల్తో మంచిలు ఉంటే మంచిలు దగ్గర ఏది కాదు, ఆమె ఒక అంటే ముందరున్న ఊరు ఒక ఊరు ఉందన్నాను కదా, ఆ ఊర్లోనే ఒక ఆమె కాస్త మైండ్ సెట్ సరిగ్గా పనిచేయదు. అది ఏం చేసిందంటే ఆ బట్టలు లేకుండానే మన ఊర్లోకి వచ్చేస్తుంది. వచ్చేస్తుంటే మా వాడు ఒకడు చూసి ఆడు భయపడిపోయి మా అందరికీ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఎవరు ఒంటి మీద బట్టలు లేకుండా ఎలా వచ్చింది నన్ను భయపెట్టేసింది. అవే నాడు భయపడిపోయి మిగతా వాళ్ళు ఫోన్ చేస్తే మిగతా వాళ్ళు కర్రలు పెట్టుకొని వచ్చి ఆమెను ఊర్లోకి వెళ్ళకుండా అటు ఇటుని వెనక్కి భయపెట్టి పంపించేస్తున్నారండి. అది ఆ భయపెట్టేస్తే ఇక్కడ ఎప్పుడైతే వీళ్ళందరూ బెదిరించారో ఆమె అటు ఇటుని బయలుదేరి నా దగ్గర అటు నాకు ఎదురైందనమాట. అప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చింది, అమ్మడి అమ్మ దీనిదేనా. నేనైతే మాత్రం ఖచ్చితంగా ఎంత భయపడ్డానంటే జీవితంలోనే చాలాసార్లు భయపడతాం, చాలా విధాలుగా భయపడతాం, కానీ అది నెంబర్ 1 భయపడడం అంటే ఏంటో, నాకు భయం అంటే ఏంటో తెలిసింది కూడా గట్టిగా ఆ సిచ్యువేషన్లో అయితే ఖచ్చితంగా భయపడ్డాను. అప్పుడు బండి ఆపేసిన తర్వాత ఎలా భయపడ్డానో, ఇది ఏం కాదురా ఆమెకి కాస్త మైండ్ సెట్ సరిగ్గా పనిచేయదు, అందుకనే మేము అరుస్తున్నాము, ఒకవేళ అట్లీస్ట్ ఎవరికైనా మన వాళ్ళైతే ఎవరైనా అంటే తెలుస్తుంది కదా కానీ అంటే, అప్పుడు వెంటనే మా వాళ్ళకి ఫోన్ చేసి ఒరే అరే ఇలా ఇలాగ అయింది మీరే భయపడకండి అంటే, ఇంకా లేదు ఇంకా మేము బయలుదేరలేదు, ఇంకా మేము అక్కడే ఉన్నాం, మీకు కూడా ఎదురైతే భయపడకండి, జాగ్రత్త చూసుకొని వచ్చేయండి, తర్వాత రోడ్డు మీద కూడా ఇలాగ క్లాత్లు ఉన్నాయి అవి కూడా కొద్దిగా చూసుకొని వచ్చేయండి, తర్వాత మీరు మాత్రం ఇమీడియట్గా బయలుదేరి వచ్చేయండి, ఎందుకు వచ్చిందంటే అది మళ్ళీ అటు ఇది రావచ్చు లేకపోతే అటు ఇటు రావచ్చు అని చెప్తే, లేదులే మనం చూసుకొని వస్తాంరా అన్నారు. కానీ అప్పుడు అక్కడి నుంచి తొందరగా ఇంటికి వెళ్ళిపోయాను. ఆ రోజు భయపడింది మాత్రం చాలా బీభత్సంగా, ఒక అన్ని హర్రర్ సినిమాలన్నీ చూసాం కానీ ఎప్పుడు అంత భయపడలేదు. ఆ రోజు అయితే మాత్రం ఖచ్చితంగా భయం అంటే ఏంటో నాకు తెలిసింది. అలాగే ప్రతి వాళ్ళ జీవితంలోనే ఏదో ఒక రోజు గట్టిగా భయపడిన రోజు ఉంటుంది. అలాంటి రోజు మీకు ఏదైనా ఉంటే మనకి కామెంట్లో చెప్పండి. ఆ రోజు మాత్రం నేను భయపడింది మాత్రం అలా ఎలా భయపడలేదు, చాలా విపరీతంగా అంత భయపడింది అయితే మాత్రం మనకి ఇంతవరకు జీవితంలో ఎప్పుడు అంత భయపడలేదు. ఇంతవరకు గడిచిన కాలంలోనే ఎక్కువగా భయపడింది అంటే మాత్రం అదొక్క రోజే. ఒక లేడీ అలా నడిచి రావడం అంత చీకట్లోనే మనం ఆ లైటింగ్లో చూడడం మాత్రం ఇంకా ఇంకా ఏ సినిమా సీన్లు కూడా సరిపోవు, అంత హర్రర్ చూపించింది నాకైతేనే.
అది ఫ్రెండ్స్, అలా మీకు ఎప్పుడైనా అలా గట్టిగా భయపడినది ఏదైనా సిచ్యువేషన్ ఉంటే మనకి కామెంట్ రూపంలో చెప్పండి. Bye bye.